ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేక్షకులంతా ఎదురు చూస్తున్న సినిమా pushpa two cinema కోసం ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. స్టైలిష్ స్టార్ allu arjun హీరోగా నటిస్తున్న ఈ సినిమా డిసెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. టాలీవుడ్తో పాటు దేశవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. పుష్ప వన్ భారీ విజయం సాధించిన నేపథ్యంలో పుష్ప టూపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దీనికి తోడు ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన గ్లింప్స్, పోస్టర్, టీజర్లకు ఊహించిన రెస్పాన్స్ రావడంతో అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇక రిలీజ్కు ముందే pushpa two cinema ఎన్నో రికార్డులు బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. రిలీజ్ బిజినెస్ పరంగా నయా రికార్డు నమోదు చేసింది. ఈ క్రమంలో రన్ టైం విషయంలోనూ pushpa two movie ఒక కొత్త రికార్డును సృష్టించే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు ఈ మూవీకి ఇప్పటికే చాలామంది సాయం చేయగా తాజాగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో సాయం చేశారట. దీని గురించి డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ pushpa two movie grand లెవెల్లో డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఇక ఈ సినిమా రిలీజ్ తర్వాత టికెట్ రేట్ విషయంలో ఇప్పటికే Deputy CM Pawan Kalyan గారితో మాట్లాడడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. ఆయన మా సినిమాకి చేసిన ఈ సాయం మర్చిపోలేను, శాల్యూట్ సార్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుకుమార్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.